R N T truck vlogs. ఇప్పుడైతే మనం నిన్న వీడియో చూసా కదా, నిన్న మనం సిమెంట్ అన్లోడ్ చేసి రామాయపేట వెళ్తున్నాం కదా. ఇప్పుడు రామాయపేట లోడింగ్ వెళ్తున్నాను చెప్పాను కదా నిన్న. ఇప్పుడైతే రామాయపేట లోడింగ్ వెళ్తున్నాము. లోడింగ్ వచ్చేసి రామాయపేట దగ్గర అంట. ఆయన వచ్చేసి మనోజ్ రోడ్ లైన్స్. నిన్నటి వీడియోలో నేను చెప్పాను కదా మెదక్లో అన్లోడ్ చేశాను. మెదక్లో వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ సీఎం వచ్చేసి వస్తున్నారంట. సో ఏర్పాట్లు చూడండి ఎలా చేశారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. నిన్న సీఎం రేవంత్ రెడ్డి మెదక్ వచ్చాడు. సో నిన్న మనం ఉన్న అక్కడ ఉన్నప్పుడు తీసిన వీడియో ఇది. చూడండి ఎలా చేశారో, మొత్తం మెదక్ ధూమ్ధామ్ చేశారు. పోస్టర్లు దగ్గర దగ్గర నాకు తెలిసి పోస్టర్లకే ఒక పది లక్షలు అయి ఉంటాయి. చూడండి మీరే. ఐదు దోస్తులు, మనమైతే లోడింగ్ పాయింట్కి వచ్చేసాము. సాయంత్రం పొద్దున్న లోడ్ పొద్దున అన్లోడ్ అయిపోయింది కాబట్టి సాయంత్రం మూడింటికల్లా ఇక్కడికి వచ్చేసాము. అక్కడ నుంచి ఈడకి ఒక యాభై కిలోమీటర్లు ఉంది. సో యాభై కిలోమీటర్ ఎంటీ వచ్చేసి లోడింగ్కి అయితే వచ్చేసాము. బండి కాటా ఎక్కేసింది, కాటా ఎక్కేసింది, బండి ఆఫ్ చేశారు. మన బండి అయితే లోడింగ్ స్టార్ట్ చేశారు చూడండి.
సందడి.
రెండు నెట్లు అయితే వేసారు, రెండు నెట్లు వేసి మోస్తున్నారు ఇంకా. చూడండి ప్రస్తుతానికి అయితే రెండు నెట్లు వేసారు. రెండు నెట్లు వేసి అమ్మాయిలు చూడండి ఎలా వేస్తున్నారో పైకి. అన్న స్పీడ్ స్పీడ్ దొరుకుతుండు. ఇదే అండి కంపెనీ వచ్చేసి శ్రీ నిత్య ఫార్మ్స్ అంట. కోళ్ళ మేతకి వెళ్తుంది చెన్నై. దోస్తులు మూడు నెట్లు వేసారు, మూడు గంటలు ఆపారు. మళ్ళీ వెనకాల వచ్చిన బండి అన్నిటికీ లోడ్ చేసి పంపించారు. చూడండి ఫ్రెండ్స్ మీరే నెట్లు ఆఫ్ చేసి ఆఫ్ చేశారు. చూడండి వ్యవహారం పెడుతున్నారు. రెండు బండ్లు చేసి మొత్తం ఖాళీగా ఉంది. మూడు గంటలు ఆపారు. మనమైతే నిన్న నైట్ తొమ్మిదింటికి బయలుదేరాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి నంద్యాల దగ్గరకు వచ్చేసాము. డౌన్లో ఉన్నాము. నంద్యాల మామూలు డౌన్ కాదు, చాలా పెద్ద డౌన్. కొండ కొండపై నుంచి కిందకి డౌన్ ఉంటుంది. నంద్యాల దగ్గరికి అయితే వచ్చాము. ఎక్కడ నాన్‌స్టాప్ ఆగకుండా కొడుతూనే ఉన్నాము బండిని. పాపం బండి ఎక్కడ అంటే ఎక్క దగ్గర కూడా ఆగలేదు, చాయ్కి కూడా ఆపలేదు, నాన్‌స్టాప్ కొడుతూనే ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అడవి. మన బండి లోడింగ్ చూడండి, పట్టా కట్టుకుని రెండు పట్టాలు కట్టిన వాటర్ ప్రూఫ్ అని అది.
బండి అయితే డౌన్లో స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఉండే కొద్దీ స్పీడ్ పెరుగుతుంది బండి డౌన్లో. చూడండి దోస్తులు, ఎటు చూసినా ఏడు కొండలు ఉన్నట్టున్నాయి. చూడండి ఏడు కొండల సైడ్ అంపి రోడ్డు వెనకాల చూడండి లారీలు వస్తున్నాయి.
బ్యాక్ సైడ్ చూడండి ఎలా ఉందో.
ఎటు చూసినా ఏడు కొండలే. మీకు రోడ్డు చూడడానికి ఏమో మంచిగా కనపడుతుంది కానీ మేము అవి వచ్చేసి స్ప్రింగ్ కిందకి పైకి కిందకి పైకి ఊగినట్టు ఊగింది బండి, లోడ్ బండి. వెనకాలైతే లోడ్ ఉంది కదా కింద. దోస్తులు నైట్ మొత్తం ఏమో నేను తోలేను, ఇప్పుడేమో మా మామయ్య తోలుతున్నాడు. సో కడప దగ్గరికి అయితే వచ్చేసినాం, కడప దగ్గరికి వచ్చేసినాం. నెక్స్ట్ కడప ఒక యాభై కిలోమీటర్లు అయితే కడప. కడప వెళ్ళిపోతే ఇక అక్కడ నుంచి ఒక నూట ఎనభై రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది, వెళ్ళిపోదాం.
అది తీయగుంది.
తెల్లవారులో నిద్ర లేకుండా నైట్ పదింటికి బయలుదేరితే ఇవాళ నాలుగింటికి ఐదింటికల్లా వచ్చేసిన, నాలుగు నాలుగు ఐదింటికల్లా వచ్చేసాం. ఇప్పుడైతే అన్లోడింగ్ పాయింట్లో అయితే పెట్టడానికి తోడను. బండి రివర్స్ కొనిస్తున్నాను మా మాయ, వెనక్కి వెళ్ళిపోతుంది.
ఇటుండు.
టాప్ చేయన్న నేను, రాని అన్న ముందలకి వస్తుండు, ముందలకి వస్తుండు.
వదిలేయండి.
ఇక వచ్చింది బండి ముందలకి. ఇది వచ్చేసి చిన్న చిన్న రోడ్లు అవన్నీ టర్నింగ్ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. చూడండి
చెయ్యి.
బండి సెట్టలో పోతుంది. అమ్మ ఇటు పక్క కాలింది భయ్యా, తలవేలే వెనక్కి రానిస్తున్నాడు. ఈ చిన్న చిన్న దారిలో ఏమొస్తుంది ఫ్రెండ్స్, కటింగ్ సిక్స్టీన్ టైర్ వస్తుంది. బండి రివర్స్ అయితే వచ్చేస్తుంది. వెనక్కి వచ్చేసాను, చెప్పాలి కదా బండి వెనక్కి వచ్చేది. చిన్నగా వస్తుంది వెనక్కి బండి, చిన్నగా వచ్చేస్తుంది. ఇక్కడ అన్లోడింగ్ పాయింట్ చూపిస్తాను ఆగండి. ఇదిగో అదే అండి అన్లోడింగ్ పాయింట్, అక్కడ కారు దగ్గర కాదు.
కానీ
ఇగో ఈ రేకుల షెడ్ ఉంది కదా, ఇది అన్లోడింగ్ పాయింట్. ఆ బైక్ ఉన్న కాడ ఇక్కడ అన్లోడ్ చేసేస్తాం. అమ్మలీలు కూడా వచ్చారు, అన్లోడింగ్ చేస్తున్నారు మన బండి. చూడండి లోపల ఇదే షెడ్ చెప్పాను కదా నేను. ఇదే కోళ్ళ ఫారంకి వెళ్ళే మేత, కోళ్ళకి వెళ్ళే మేత ఇదండి. బస్తాలు మొత్తం ఏడు వందల బస్తాలు, ముప్పై టన్నులు వచ్చింది. నేను చూడండి ఈ వయసులో కూడా పనిచేస్తున్నారు మంచిగా. లోపల వేసేస్తున్నారు బస్తాలు. మొత్తానికి అయితే అన్లోడ్ అయిపోయింది. బండి సైడ్ ఆపుతామని పక్కా పెడతాము. చూడండి బండి అయితే అన్లోడ్ అయిపోయింది. Okay friends.
మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా ట్రిప్ అయిపోయింది. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.